ధర్మాన్ని కాపాడుతున్నారు అంటే మనము ధైర్యంగా గర్వంగా చెప్పవచ్చు. నేను ఎప్పుడూ అంటూ ఉంటా, స్వాతంత్ర్యం అనేది వచ్చింది, చాలామంది పోరాడారు, కష్టపడ్డారు, ప్రాణదానం బలిదానం ఇవన్నీ కూడా చాలా మాటలు మనం వింటూ ఉంటాం, చేశారు. కానీ అటువంటి పరిస్థితుల్లో స్వాతంత్ర్యం వచ్చాక మన సంప్రదాయం కనుక నిలిచి ఉండకపోతే ఆ స్వాతంత్ర్యంతో ప్రయోజనం ఏముంది? ఒకవైపు స్వాతంత్ర్య పోరాటాలు జరుగుతున్నాయి, ఒకవైపు సంప్రదాయ సంరక్షణ జరుగుతోంది అంటే ఆ సంప్రదాయం నిలిచింది అంటే ఇదిగో మీలాంటి వాళ్ళ వల్లే సంప్రదాయం నిలిచింది, లేకపోతే నిలిచేది. కట్టు బట్ట బొట్టు ఇవే కదా సంప్రదాయాన్ని చెప్పేది బయటికి. ఇలా మీరందరూ కూడా చక్కగా వైదిక వేషధారణలో వేదాధ్యయనం చేస్తూ ఉండబట్టి అది మన భారతదేశం యొక్క ప్రత్యేకత. ఇలా ఉండటం అనేది మన భారతదేశం యొక్క ప్రత్యేకత. ఇది భక్తిని నేర్పుతుంది, యోగం నేర్పుతుంది, ఆధ్యాత్మిక మార్గంలో వైరాగ్యం నేర్పుతుంది, దేశం కోసం జీవించమని చెప్తుంది.